Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈరోజు మనం ఈ వీడియోలో ఎండోన్మెంట్ గ్రేడ్ 3కి సంబంధించి పేపర్ 2లో భాగంగా 12వ చాప్టర్లో సెక్షన్ 85 ఆఫ్ ఎండోన్మెంట్స్ యాక్ట్ 30/1987 గురించి చదువుదాం. అంటే మనము ఇక్కడ ఏ సెక్షన్ చదువుతున్నామంటే సెక్షన్ 85 గురించి చదువుతాం. అయితే ఇక్కడ ఈ సెక్షన్ 85 ఏం చెప్తుందంటే ధార్మిక లేదా మత సంస్థల భూములపై వ్యక్తుల సమూహంచే అతిక్రమణ చేసినప్పుడు వాటి తొలగింపు గురించి తెలియజేసినటువంటి సెక్షనే మనకు సెక్షన్ 85గా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ సెక్షన్ 85లో కొన్ని సబ్ సెక్షన్స్ ఉన్నాయి. సో వాటిని కానీ మనం పరిశీలించినట్లయితే సెక్షన్ 85 క్లాస్ 1 ఏం చెప్తుంది? సో డిప్యూటీ కమిషనర్కు ఒక వర్గం లేదా వ్యక్తుల సమూహము, సో ఒక వర్గం లేదా వ్యక్తుల సమూహము ఎటువంటి హక్కు లేకుండా ఉమ్మడి ఆదాయంతో ఏ భూమైనా ఆక్రమించారు అని తెలిసినా లేదా అట్లా ఉన్నారని విశ్వసిస్తే సదరు భూమి ధార్మిక లేదా మత సంస్థల ధార్మిక లేదా మత సంస్థ లేదా ధర్మాదాయ సంస్థలకు సంబంధించినట్లయితే డిప్యూటీ కమిషనర్ లేదా అతని చేత ఏ అధీకృత అధికారి అయినా పరిధిలో ఉన్న ఎండోన్మెంట్ ట్రిబ్యునల్ ద్వారా ఆక్రమణదారులను ఖాళీ చేయించడానికి చర్యలు తీసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చర్యలు తీసుకోవాలి. అంటే సో సెక్షన్ 85 క్లాస్ 1 ఏం చెప్తుందంటే, సెక్షన్ 85 క్లాస్ 1 ఏం చెప్తుందంటే, ఏదైనా ధార్మిక లేదా మత సంస్థకు సంబంధించినటువంటి భూములను సో ఒక గ్రూపు లేదా సమూహంగా ఆక్రమిస్తే అలా ఆక్రమించారని డిప్యూటీ కమిషనర్ గాని తెలిసినట్లయితే ఆ డిప్యూటీ కమిషనరు లేదా అతని కింద ఉన్నటువంటి అధీకృత అధికారి పరిధిలో ఉన్న సో అక్కడ ఉన్నటువంటి ఎండోన్మెంట్ ట్రిబ్యునల్ ద్వారా ఆక్రమణదారులను ఖాళీ చేయడానికి చర్యలు తీసుకోవాలని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఒక వ్యక్తి ఆక్రమిస్తే సో అసిస్టెంట్ కమిషనర్ ద్వారా ఒక వ్యక్తి ఆక్రమిస్తే సో అసిస్టెంట్ కమిషనర్ చర్యలు తీసుకోవాలి. సో ఒక సమూహం ఆక్రమిస్తే, ఎవరు చర్యలు తీసుకోవాలి? డిప్యూటీ కమిషనర్ చర్యలు తీసుకోవాలి. చాలా చాలా important. Deputy commissioner, so deputy commissioner చర్యలు తీసుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో ఏదైనా ఒక మత సంస్థ లేదా ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి ఆస్తులను ఒక వ్యక్తి ఆక్రమిస్తే అసిస్టెంట్ కమిషనర్ అనే పర్సన్ ఒక చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఒక సమూహంగా ఆక్రమిస్తే డిప్యూటీ కమిషనర్ చర్యలు తీసుకోవాలి అనే పాయింట్స్ మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో ఇందులో మనకు నెక్స్ట్ సెక్షన్ 85 సబ్ క్లాస్ 2 ఏం చెప్తుందో చూద్దాం. సో నెక్స్ట్ సెక్షన్ 85 సబ్ క్లాస్ 2 ఏం చెప్తుందంటే, ఇలా వివాదాలలో ఉన్న ఆస్తి దేవాలయ లేదా ధార్మిక సంస్థ ఆస్తిగానే పరిగణించబడుతుంది. అంటే చిల వివాదాలు ఉన్నటువంటి ఏదైనా సంస్థకు సంబంధించినటువంటి ఆస్తి సంబంధిత దేవాలయం లేదా ధార్మిక సంస్థ ఆస్తిగానే పరిగణించబడుతుంది అని తెలుపుతున్నటువంటి ఆర్టికల్ మనకి ఏంటంటే, సో తెలుపుతున్నటువంటి సెక్షన్ మనకి ఏంటంటే సెక్షన్ 85 క్లాస్ 2గా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సబ్ సెక్షన్ అంటే సెక్షన్ 85 సబ్ క్లాస్ 3 ఏం చెప్తుందో గమనించినట్లయితే, ఈ చట్టంలో ఈ చట్టంలో సబ్ సెక్షన్ 1 ప్రకారం ఏ సబ్ సెక్షన్, ఈ చట్టంలో సెక్షన్ 85 సబ్ క్లాస్ 1 సెక్షన్ ద్వారా endowment tribunal, so endowment tribunal ఆక్రమణ చేసిన ఎండోన్మెంట్ ట్రిబ్యునల్ ఆక్రమణ చేసిన సమూహముపై జారీ చేసిన ఏ ఉత్తర్వు అయినా అంతిమము దాన్ని ఉన్నత న్యాయస్థానాలలో సవాలు చేసే వీలు పడదు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో ఏదైనా సంస్థ లేదా ఏదైనా మత సంస్థ లేదా ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి ఆస్తిని, సో ఆస్తిని లేదా భూమిని లేదా భవనాన్ని ఒక కొంతమంది వ్యక్తుల సమూహం ఆక్రమణ చేసిన వారిపై ఎండోన్మెంట్ ట్రిబ్యునల్ జారీ చేసినటువంటి ఏ ఉత్తర్వు అయినా అంతిమంగా, సో అంతిమం, సో అదే మనకు అంతిమం, దాన్ని ఏ ఉన్నత న్యాయస్థానంలో కూడా సవాల్ చేసే అవకాశం లేదని మనకు ఏ సెక్షన్ చెప్తుంది? సో సెక్షన్ 85 క్లాస్ 2 చెప్తుందిగా గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సో ఎండోన్మెంట్ యాక్ట్ లో ఉన్నటువంటి సెక్షన్, ఓకే, సెక్షన్ 85 గురించి సో మనకు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ సెక్షన్ ని మనం గమనించినట్లయితే, సో నెక్స్ట్ సెక్షన్ ఏంటిది మనకు? సెక్షన్ 86 చాలా చాలా important. So section 86 of endowment act మనం గమనించినట్లయితే ఈ సెక్షన్ 86 ఏం చెప్తుందంటే అతిక్రమణకు సంబంధించిన అపరాధములకు దండన. అంటే ఇక్కడ సెక్షన్ 86, సో ఎండోన్మెంట్ యాక్ట్ లో సెక్షన్ 86 ఏం చెప్తుందంటే అతిక్రమణకు పాల్పడిన వారికి, అదే అతిక్రమణకు సంబంధించి అపరాధులకు దండన. అంటే ఎవరైతే మనకు మత సంస్థ లేదా ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి భూములు అవ్వచ్చు లేదా ఆస్తులు అవ్వచ్చు ఆక్రమించారో వారికి విధించే శిక్షణ గురించి మనకు తెలిపేటటువంటి, వారికి విధించే శిక్ష గురించి తెలిపే సెక్షనే మనకు సెక్షన్ 86 గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మనకు కొన్ని సబ్ సెక్షన్స్ ఉన్నాయి, వాటిని కానీ గమనించినట్లయితే సెక్షన్ సెక్షన్ 86 క్లాస్ 1 ఏం చెప్తుందంటే, సెక్షన్ 86 క్లాస్ 1 ఏం చెప్తుందంటే, ఈ చట్టం అమల్లోకి వచ్చినప్పుడు లేదా వచ్చిన తర్వాత ఏ వ్యక్తి అయినా సరే ధార్మిక లేదా మత సంస్థ లేదా ధర్మాదాయపు భూమిని, ధార్మిక లేదా మత సంస్థ లేదా ధర్మాదాయ భూమిని శాసన పరంగా కాకుండా మరి ఏ ఇతర ఆక్రమింపు పద్ధతిలో ఆక్రమించాడో అట్టి వ్యక్తి ఈ చట్టం క్రింద అపరాధం చేసిన దోషిగా పరిగణించబడతాడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సెక్షన్ 86 క్లాస్ 1 ఏం చెప్తుందంటే, సెక్షన్ 86 క్లాస్ 1 చెప్తుందంటే, ఈ చట్టం ఏ చట్టము, ఎండోన్మెంట్ యాక్ట్ 30/1987 వచ్చిన తర్వాత రాకముందు, వచ్చిన తర్వాత కానీ రాకముందు కానీ ఏ వ్యక్తి అయినా ఒక ధార్మిక సంస్థ లేదా మత సంస్థ లేదా ధర్మాదాయపు భూమిని శాసన పరంగా కాకుండా, సో అంటే చట్టం ప్రకారము కాకుండా మరి ఏ ఇతర మార్గాల ద్వారా అయినా ఆక్రమించినచో అట్టి వ్యక్తి ఈ చట్టం కింద అపరాధం చేసిన దోషిగా పరిగణించబడతాడు అని తెలుపుతున్నటువంటి సెక్షన్ మనకు సెక్షన్ 86 క్లాస్ 1 గా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ నెక్స్ట్ సెక్షన్ గా మనం గమనించినట్లయితే సెక్షన్ 86 క్లాస్ 2 ఏం చెప్తుందా అంటే, సో సబ్ సెక్షన్ అంటే సెక్షన్ 86 క్లాస్ 1 ప్రకారము నియమాలను ఉల్లంఘించిన, సో ఉల్లంఘించిన ఏ వ్యక్తి అయినా 6 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు కారాగార శిక్షతో పాటు 5,000 కన్నా ఎక్కువ జరిమానా విధించడం జరుగుతుంది. జరిమానా విధించడం జరుగుతుంది అని తెలుపుతున్నటువంటి సెక్షన్ మనకు సెక్షన్ 86 క్లాస్ 2గా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ సెక్షన్ 86 క్లాస్ 2 ఏం చెప్తుందంటే, సెక్షన్ 86 క్లాస్ 1 ప్రకారము నియమాలు ఉల్లంఘించిన ఏ వ్యక్తి అయినా 6 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు, సో కనిష్టంగా 6 నెలలు, గరిష్టంగా 5 సంవత్సరాల వరకు కారాగార శిక్షతో పాటు 5,000, మినిమం 5,000 నుంచి మ్యాక్సిమం చెప్పలేం. సో మినిమం 5,000 నుంచి అంటే 5,000 కన్నా ఎక్కువ జరిమానా విధించడానికి అవకాశం ఉంది అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ 86 క్లాస్ 2గా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ సెక్షన్ అటువంటి నెక్స్ట్ సబ్ సెక్షన్ కానీ గమనించినట్లయితే సెక్షన్ 86 క్లాస్ 3 ఏం చెప్తుంది అంటే, సో ఇలా శిక్షించబడ్డ ఏ నేరం పైన అయినా, ఇలా శిక్షించబడ్డ ఏ నేరంపై అయినా కోర్టులో విచారణ జరపాలంటే, కోర్టులో విచారణ జరపాలి అంటే కమిషనర్ యొక్క వ్రాతపూర్వకమైన ఫిర్యాదు పైన మాత్రమే జరగాలి. లేదంటే కోర్టులు జోక్యం చేసుకోకూడదు, జోక్యం చేసుకోరాదు అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ 86 సబ్ క్లాస్ 3. ఇక్కడ చూద్దాం దీన్ని. సెక్షన్ 86 సబ్ క్లాస్ 3 ఏం చెప్తుంది అంటే, సో ఇలా శిక్ష పడ్డ ఏ నేరం పైన అయినా సో కోర్టులో విచారణ జరగాలి అంటే సో ఎవరి యొక్క అనుమతి అవసరము, ఎవరి యొక్క కమిషన్ అంటే కమిషనర్ యొక్క రాతపూర్వక ఫిర్యాదు పైన మాత్రమే, అంటే కమిషనర్ అనే వ్యక్తి సో రిటర్న్ గా ఫిర్యాదు చేస్తే మాత్రమే సో ఒక కోర్టులో విచారణ జరగాలి. అదర్వైజ్ సో ఎటువంటి కోర్టు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోరాదు అని తెలుపుతున్నటువంటి సెక్షన్ మనకు సెక్షన్ 86 క్లాస్ 3గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది. నెక్స్ట్ సబ్ సెక్షన్ అయినటువంటి సెక్షన్ 86 క్లాస్ 4 ఏం చెప్తుందంటే, సో 86 క్లాస్ 4 ఏం చెప్తుందంటే sub section 86 class 2 క్రింద శిక్షింపదగు అపరాధం గురించి మొదటి తరగతి మెజిస్ట్రేటుకు తక్కువ హోదా గల ఏ న్యాయస్థానము దర్యాప్తు చెయ్యరాదు. అదేవిధంగా విచారణ జరపరాదు అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు సెక్షన్ 86 క్లాస్ 4. సో చూద్దాం ఇక్కడ సెక్షన్ 86 క్లాస్ 4 ఏం చెప్తుందంటే, సో ఎవరికైతే మనకు సెక్షన్ 86 క్లాస్ 2 కింద శిక్షింపదగు అపరాధం గురించి సో మొదటి తరగతి మెజిస్ట్రేటుకు తక్కువ హోదా గల ఏ న్యాయస్థానాలు కూడా దర్యాప్తు చేయరాదు, అదేవిధంగా సో ఆ అంశం పైన విచారణ జరపరాదు అని తెలుపుతున్నటువంటి సెక్షనే మనకు ఓకే సెక్షన్ 86 క్లాస్ 4గా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. సో ఇది మనకు సో ఇక్కడ ఎండోన్మెంట్ యాక్ట్ సంబంధించి సెక్షన్ 75 టు సెక్షన్ 80 గురించి మనము పూర్తిగా చదవడం జరిగింది. సో దీంతో మనకు సో EO Grade-IIIకి సంబంధించి పేపర్ 2లో భాగంగా 11వ చాప్టర్ను మనము దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది.